Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, నీవు నడవలసిన త్రోవను నేను నిన్ను నడిపింతును. యెషయా గ్రంథం 48:17. ప్రియులారా, దేవుడు మన పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉన్నాడు. మనం ఎక్కడికి నడపాలి, ఎలా నడవాలి, ఏం చేయాలి అన్నీ తెలుసు ఆయనకి. మనం ఆయనకు అప్పచెప్పాలి. మనం నడవలసిన త్రోవను ఆయన మనం నడిపిస్తాడు, మనం ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. నమ్ముతున్నారా? కాబట్టి దేవా, నువ్వు నడిపించే దేవా, నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు చెప్పు దేవా, నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇలా ప్రవర్తించినప్పుడు అద్భుతమైన ఫలితాలు మనం చూడగలుగుతాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా. ఇదిగో నీవు నడవలసిన త్రోవ నేను నిన్ను నడిపిస్తున్నావు, నడిపించింది దేవా. మా మనోనేత్రాలు వెలిగించి నడిపించి బలపరిచి ప్రతి వారికి, వినిచిన వారికి విడుదల, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యములు చేసినందుకు వందనాలు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.